సద్గురుదేవ, శ్రద్ధ అంటే ఏమిటి తెలియజేయాలని ప్రార్థన తండ్రి.
శ్రద్ధ స్వామి, శ్రద్ధ అంటే ఏమిటి అని ప్రశ్ ప్రశ్నించినారు నాయన.
అవును స్వామి, శ్రద్ధ అంటే ఏమిటి?
శ్రద్ధ అంటే ఏమిటి? శ్రద్ధ గురువేదాంత వాక్యాదిషు విశ్వాస శ్రద్ధ అని జగద్గురు శంకరాచార్య వారు చెప్పినారు తత్వబోధలో. గురు వేదాంత వాక్యముల యందు శ్రద్ధ కలగడమే దాని పద పదమునకు అర్థము. గురు వేదాంత వాక్యాదిషు విశ్వాస శ్రద్ధ. గురు వేదాంత వా గురువు చెప్పినటువంటి వేదాంత వాక్యములందు శ్రద్ధ కలగడమే, ఆ విశ్వాసం కలగడమే శ్రద్ధ అంటారు. కృష్ణ పరమాత్మ నాలుగో అధ్యాయంలో ఈ శ్రద్ధ గురించి నాలుగవ నాలుగవ అధ్యాయమునందు ముప్పై తొమ్మిది నలభయో శ్లోకంలో మీరు చూసుకోనండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిమచిరేనాధిగచ్చతి. ఓ అర్జున, ఎవరైతే గురువు చెప్పినటువంటి వాక్యముల యందు గురువు యందు శ్రద్ధ కలిగినటువంటి వారు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, గురువు యందు గురువు చెప్పినటువంటి వేదాంత వాక్యముల యందు శ్రద్ధ కలిగినటువంటి వారు జ్ఞానాన్ని పొంది తీరుతారు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ. గురువు చెప్పినటువంటి మాటలు గురువు యందు విశ్వాసము కలిగి గురువు చెప్పినటువంటి మాటలు శ్రద్ధగా విని దాన్ని ఆచరించినటువంటి వారు సంయమేంద్రియ, ఇంద్రియాలు జయించగలుగుతారు వాళ్ళు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా, అటు ఇంద్రియాలు జయించిన వాడు జ్ఞానాన్ని లబ్ధ పొంది తీరుతాడు. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేనాది గచ్చతి, చిరకాలంలోనే బ్రహ్మజ్ఞానమును పొందుతాడు, చిరకాలంలోనే ముక్తాత్ముడవుతాడు, భవబంధ విముక్తుడవుతాడు. గురు వేదాంత వాక్యములు యందు శ్రద్ధ కలిగిన పుణ్యపురుషుడు శిష్యుడు. అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. గురువు యందు గురువు చెప్పుచున్నటువంటి వేదాంత వాక్యమును శ్రద్ధ లేనివారు, అశ్రద్ధ అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మ వినశ్యతి. గురువు చెప్పినటువంటి వాక్యముల యందు గురువు యందు నమ్మకము లేక గురువు చెప్పినటువంటి వాక్యములందు శ్రద్ధ లేనివాడు వినశ్యతి, వాళ్ళు నశించి తీరుతారు. అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మ వినశ్యతి అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి నపరః నసుఖం సంశయాత్మనః. అట్టి గురువు యందు విశ్వ గురువు యందు భక్తి లేని వారు, గురువు యందు వాక్యముల యందు విశ్వాసము లేనటువంటి వారు ఇహమునందు సుఖాన్ని పొందలేరు, పరమును మోక్షమును కూడా వాళ్ళు పొందలేరు అని కృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్త మాత్రగా పెట్టుకొని లోకానికి అందించిన దివ్య సందేశమునైనా. అందుకోసం శ్రద్ధనగా గురువు యందు నమ్మకం కలిగి ఉండాలా, గురువు యందు భక్తి కలిగి ఉండాలా, గురువు చెప్పినటువంటి వాక్యములందు శ్రద్ధ కలిగి అవి విని శ్రవణం మననం నిధిధ్యాసన రూపేణ అది వింటూ శ్రవణం చేసి అది మననం చేసుకొని గురువు సత్యమే చెప్తాడు కావున అది గ్రహించి ఆచరణలో పెట్టుకున్నప్పుడే ఆడు ఆ శిష్యుడు ముక్తాత్ముడైపోతాడు. గురు గురుయందు భక్తి కలిగి గురువు చెప్పినటువంటి వేదాంత వాక్యమందు శ్రద్ధ కలిగి దాని ఆచరణలో పెట్టుకున్నటువంటి వారే ఆత్మసాక్షాత్కారాన్ని పొంది తీరుతారు. ఇది శ్రద్ధ. నైనా నీ సందేహ నివృత్తి అయిందనైనా. మీరు ఇంకా ప్రశ్నలు వేసే వాళ్ళు చాలా ఉన్నారు కావున తపోగుహ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా ఉంటే మాట్లాడుకుందాం. చాలామంది దూర ప్రాంతాలకు పోయే వాళ్ళు ఉంటారు కావున ఇంతటితో ముగిస్తాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శుభం భూయాత్.